ఉభయ గోదావరి జిల్లాలతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పింఛన్ల పండగ కొనసాగుతూ ఉంది. పింఛన్ల గతంలో ఎప్పుడూ లేని విధంగా ఒక్కసారి ఏడు వేల రూపాయలను వృద్ధులకు, వితంతువులకు, అదేవిధంగా దివ్యాంగులకు అందిస్తున్న నేపథ్యంలో ఒక పండుగ వాతావరణం కనిపిస్తుంది. ప్రధానంగా పిఠాపురం నియోజకవర్గంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ తన చేతుల మీదుగా పంపిణీ పింఛన్ల పంపిణీ చేశారు. ప్రస్తుతం పింఛను పంపిణీ తీసుకున్న వాళ్ళందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. గతంలో ప్రభుత్వం ఇచ్చే అరాకొర పింఛనీ కన్నా ఒక్కసారిగా చంద్రబాబు ప్రభుత్వం అందిస్తున్న పింఛనీలపై తమ సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ పింఛన్ తీసుకున్న ఆయన మనతో పాటు ఉన్నారు. అసలు ఆయన పింఛన్ తీసుకున్నారు కదా, ఎలా ఉంది అడిగి సార్, మీకు ఇవాళ పింఛన్ వచ్చింది, ఎంత వచ్చిందండి? ఎంత వచ్చిందండి? ఏడు వేలు వచ్చింది. ఎలా ఉందండి అసలు మీకు పింఛన్ వచ్చిందా? ఏమనిపిస్తుంది ఒకసారి ఏడు వేలు తీసుకుంటే?
మంచిదే.
ఎప్పుడన్నా అలా అనిపించిందా ఒకసారి ఏడు వేలు రావడంతో ఎలా అనిపించింది మీకు?
ఒకే దగ్గర రాలేదు మనకి.
ఇప్పుడు ఏడు వేలు వచ్చింది. ఎంతప్పటి నుంచి పింఛన్ మీకు ఎన్నాళ్ళ నుంచి తీసుకుంటున్నారు అసలు?
చాలా నీకు
ఏంటి మీ ఫస్ట్ టైం పింఛన్ ఎంత తీసుకున్నారు?
ముందు రెండు వందలండి, అటు నుంచి మూడు అండి.
ఇప్పుడు ఎంత తీసుకున్నారు? ఏడు వేలు తీసుకున్నారు. ఏడు వేలు ఎంత వస్తుంది అనుకుంటున్నారు? నెల నెల మీకు ఎంత ఇస్తున్నారు చంద్రబాబు గారు? పింఛన్ ఎంత ఇస్తారండి?
నాలుగు నాలుగు ఇస్తాన్నారండి.
సార్ చెప్పండి, అసలు పింఛన్ తీసుకున్నారు కదా, ఎంత ఇచ్చారు, ఎలా ఉంది మీకు?
ఏడు వేలు ఇచ్చారండి. అంతా కన్నుల పండుగ ఉంది, చాలా సంతోషంగా. ఏడు వేలు ఇచ్చింది మనిషిని నేను చూడలేదు. ఈ ఆటకు ఇండియా లెవెల్లో ఇవాళ చంద్రబాబు నాయుడు మగవాడు తీసుకొస్తారు. కడకళ్ళ ఒక పండుగ చేసుకున్నాం అందరం వెళ్తా వెళ్తున్న పండుగ ఇదో పండుగ. అలా పండుగ చేసుకుని ఇవాళ ఇప్పుడే నాకు ఆరింటికి ఇచ్చారండి.
ఎన్నింటి ఎన్నింటికి ఇచ్చారు?
అది మంగళపాడు ఆరింటికి ఇస్తే నేను ఇక్కడ బుక్కేసి ఇక్కడికి వచ్చాను. మళ్ళీ.
ఎంత తీసుకున్నారండి ఇవాళ? ఎంత తీసుకున్నారు?
ఏడు వేలు
ఎలా అనిపించింది ఏడు వేలు తీసుకుంటే? చంద్రబాబు గారు మాట ఎలా అనిపించింది? తీసుకున్నారు కదా,
నిలబెట్టుకున్నాను.
ఎలా అనిపించింది ఏడు వేలు రావడంతో? ఏమిటి ఏ ఏం అవసరం చెప్తే ఇంట్లో?
అంటే చాలా మంది మనం మందు.
అంటే నాలుగు వేలు పెంచింతో పాటు గత మూడు వందలు మూడు వేలు కూడా ఇస్తున్నారు కదా, అన్ని ఇచ్చారు. ఈ రోజు పెంచిన అందిందా?
వన్ అందింది సార్, ఏడు వేలు వచ్చిందండి.
అందితే ఎంత అండి?
వితంతు పెన్షన్ అండి నాది. బాబుకేమో వికలాంగుల పెన్షన్ అండి సిక్స్ థౌజండ్ వచ్చింది.
ఎలా అనిపించిందమ్మా ఒక్కసారి ఎంత పెద్ద
చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఒకసారిగా రాగానే డబల్ చేస్తారు కదండి. అందులోనే ఆయన మూడు నెలల నుంచి మనకి మాట ఇచ్చిన ప్రకారం మూడు వేల రూపాయలు బాగానే అందజేశారండి. చాలా సంతోషంగా ఉందండి.
చేస్తారనుకున్నారమ్మా అసలు పెంచి ఇస్తారనుకున్నారా?
చేస్తా అనుకున్నాం అండి, ఎందుకంటే బాగానే గట్టిగానే వాగ్దానం చేశారండి. ఆ చేసిన ప్రకారం ఆయన మాట నిలబెట్టుకున్నారు, నెరవేర్చారండి.
ఉదయం ఎన్నింటికి ఎంత ఇచ్చారమ్మా?
సిక్స్ కల్లా వచ్చిందండి. ఆరు గంటలకల్లా మాకు పెన్షన్ అందజేశారండి.
గతంలో మీకు వాలంటీర్లు ఇచ్చారు కదా, అది ఆ టీం చూసారు, ఇప్పుడు చూసారు, ఎలా అనిపిస్తుంది? ఈ రెండాట్లు వ్యత్యాసాన్ని కనబడుతుందా?
వ్యత్యాసం అని అంటే కనిపిస్తుందండి, బాగానే పర్ఫెక్ట్గా ఈ రోజైతే పెన్షన్ అందిందండి. పర్వాలేదండి. ఈ ప్రభుత్వంలో అయితే మాత్రం జూలై నెల నుంచి మాకు స్టార్టింగ్ ప్రభుత్వం నుంచి అయితే బాగుందండి.
మా పెన్షన్ తీసుకున్నారు కదా, పెన్షన్ అందింది, ఎంత అందిందమ్మా?
ఆరు వేలు.
ఎలా ఉందమ్మా అసలు, ఏంటి ఎలా అనిపించింది?
ఎలాగా సంతోషం అనిపించింది. అలాగ అనిపించింది ఆయన ఇచ్చాడు కదా, సంతోషం అనిపించింది. అది ఇస్తారు అనుకున్నాను.
ఇస్తారనుకున్నారమ్మా?
ఆయన చంద్రబాబు నాయుడు గారు మునుపు అలాగే వేసారు, డబ్బులు అందరికి ఇచ్చారు కదా, అలాగే పసుపు కుంకుమ కింద అప్పుడు అలాగే ఇచ్చేవారు, ఇప్పుడు అలాగే ఇస్తారు కదా అని. అది
ఉదయం ఎన్నింటికి వచ్చినాయమ్మా డబ్బులు?
ఆరింటికి అయితే
ఇంటికి వచ్చారా? గతంలో తీసుకున్నప్పుడు ఇప్పుడు ఎంత తేడా తెలుస్తుందా?
ఇప్పుడు ఇదే మంచిదండి, ఇలాగే ఇచ్చారండి.
ఇంకా చంద్రబాబు
తీసుకున్నా సుఖం లేదు కదండి, అది తీసుకున్న తెగుళ్ళు రోగాలతో చచ్చిపోయిందండి మాకు. కరోనాలో అయ్యి ఇవి మొత్తం అన్నీ ఏమి ఇచ్చినా సుఖం లేదండి. ఏదో ఇప్పుడు తొలిగుండా ఇచ్చారు, సంతోషంగా ఉందండి. అదండి
ఏడు వేలు తీసుకున్నప్పుడు, ఆరు వేలు తీసుకున్నప్పుడు మీ మీ మానసిక స్థితి ఎలా అనిపించింది?
అదొక పులకం వచ్చేసిందండి, అదొక రకమైన సంతోషం వచ్చేసింది, ఆనందం వచ్చింది.
హ్యాపీ హ్యాపీ ఆయన ఆనందం.
అమ్మ, వాళ్ళ ఉదయం పెన్షన్ తీసుకున్నారు కదా, ఎంత అందిందమ్మా?
ఏడు వేలా?
ఎలా అనిపించిందమ్మా తీసుకున్నప్పుడు?
బాగానే ఇచ్చారు, బాగానే ఇచ్చారు.
చంద్రబాబు గారి ప్రభుత్వం బాగానే ఇచ్చింది.
ఇంకా జరగాలి కదండి. ఇప్పుడు అప్పుడు ఇవాళ బాగానే ఇచ్చారు.
ఉదయం ఎన్నింటికి వచ్చిందమ్మా?
మరి పొద్దున్నే వచ్చారు కానీ ఆన్లైన్ పని అవ్వలేదు, కొంచెం ఎండెక్కింది బాగా పదకొండో టైం.
అది ఒక అద్భుతమైన పండగలాగా జనం రోడ్ల మీదకి వచ్చేసారు. పొద్దున్న చూశారు కదా మీరు, రోడ్లు ఎక్కేసారు మొత్తం జనం. పంచ సచివాలయం చుట్టూ మూసేశారు. కాదమ్మ ఇక్కడ కాదు ఇళ్ళకట్టే చెప్తాము అంటే అప్పుడు ఇళ్ళకి వెళ్ళారు. ఇళ్ళకి వెళ్తే ఆ డబ్బులు ఇంటింటికి తిరిగి ఎవరు ఏడు వేలు రూపాయలు పింఛని అంటే మూడు వేలేమో మూడు నెలలకి ఇస్తానన్నారు, ఇప్పుడు నాలుగు వేలు కలిపి ఏడు వేలు ప్రతి ఒక్కరికి ఆ పెన్షన్ ఉన్న ప్రతి ఒక్కరికి ఇంటికెళ్ళి డోరు తట్టి ఇది లేపి ఇచ్చినట్టుగా మంచి ప పండగ వాతావరణంలో ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది.
కానీ గతంలో గతంలో వాలంటీర్లు ఇచ్చేవారు, ఇప్పుడు ప్రభుత్వ అధికారులు ఇస్తున్నారు. ఈ రెండింటికి తేడా ఏంటండి? ఏమనిపించింది మీకు?
వాలంటీర్ల మీద వీళ్ళే బాగా ఇచ్చారండి. వాళ్ళకి గౌరవం అంటే ఏం తెలియకుండా పోయింది. వాళ్ళే సీఎం లాగా ఫీల్ అయిపోయి ఎవరైనా పెద్దలు వచ్చినా ఒక కుర్చీ ఇవ్వటం అనే సాంప్రదాయాన్ని కూడా మర్చిపోయి వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సాగించారు. కానీ వీళ్ళు చక్కగా వెళ్ళి ఇంటింటికి తిరిగి పింఛని వాళ్ళకి కేకేసి గౌరవంగా పింఛని ఇస్తారు. ఇదే బాగుంటుంది.
ఏడు వేలు ఇస్తారని మీరు ఊహించారండి?
ఆయన చెప్పాడు కాబట్టి నమ్మవారండి జనం. జనం నమ్మారు, వాళ్ళకి ఓట్లేశారు. ఆయన మాట నిలబెట్టుకుని ఈ రోజు ఏడు వేలు పింఛన్ ఇచ్చారు.
పల్లెల్లో పండుగ వాతావరణం చాలా స్పష్టంగా కనబడుతుంది. గ్రామాల్లో ఈ వాతావరణం సంక్రాంతికి, దీపావళికి, దసరాకి మాత్రమే ఉండేదని, ప్రస్తుతం ఏడు వేల రూపాయల పింఛన్ల పండుగ మాకు మరొకసారి పండుగ వాతావరణాన్ని చూపించిందని గోదావరి జిల్లా వాసులు అంటున్నారు. ప్రస్తుతం వారు చెప్పిన అభిప్రాయాలను కూడా ఉన్నాం. గతంలో కంటే కూడా సమర్థవంతంగా, బాధ్యతాయుతంగా పింఛన్లు ప్రతి ఇంటికి రావడంతో తమ ఆనందం వ్యక్తం చేస్తున్నామని చెప్తున్నారు. మరికొంతమందికి ఇంకా అందవలసిన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరికి అందజేస్తామని ప్రభుత్వ అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం ఇది ప్రజా అభిప్రాయం.